SC కులాల రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఈ నెల 7వ తేదీన సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ వేయడం జరిగిందని మాలమహానాడు వ్యవస్థాపకులు మల్లెల వెంకట్రావు తెలిపారు. స్థానిక ఒంగోలులోని అంబేద్కర్ లైబ్రరీ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగ ఆనంద మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అది జగన్మోహన్ రెడ్డి పేరు తీసేశారు. అది అన్ని సంఘాలు వ్యతిరేకించారు, చాలా సంఘాలు. ఆవిష్కర్త పేరు ఎక్కడైనా అది అక్కడ ఉంటుంది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వ్యతిరేకించండి సుప్రీంకోర్టు వర్గీకరణపై ఇచ్చిన తీర్పును, వ్యతిరేకించండి SC వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును.
వ్యతిరేకమైన తీర్పు ఇది. రాజ్యాంగాన్ని అతిక్రమించి పార్లమెంటు అధికారాలను అతిక్రమించి ఇచ్చిన తీర్పు అని భావిస్తూ దీన్ని మీడియా ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ చట్టంలో ముందుగా దీని పూర్వపరాలన్నీ కూడా మీకు తీసుకొస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసిన ఎస్సీల ABCD వర్గీకరణకు ఈ కేసుకు సంబంధం లేదు. అసలు ఈ వర్గీకరణకు ఇక్కడున్న ఎంఆర్పిఎస్కి కానీ ఇక్కడున్న ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన ఎస్సీ వర్గీకరణ ABCD చట్టాన్ని 2004 సంవత్సరం నవంబర్లోనే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం జస్టిస్ సంతోష్ హెగ్డే నాయకత్వంలోని ధర్మాసనం ఇది రాజ్యాంగ వ్యతిరేక చట్టం, రాష్ట్రాలకి ఎస్సీలని ఏ విధంగానూ కేటగరైజ్ చేసే అధికారం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆ కొట్టేసిన తర్వాత అప్పుడున్న ప్రభుత్వం కానీ ఆ తర్వాత ప్రభుత్వాలు కానీ అప్పుడున్న ఎంఆర్పిఎస్ సంఘాలు కానీ మాదిగ ఉద్యోగులు ఎవరు కూడా ఆ సంతోష్ హెగ్డే ABCD వర్గీకరణ కొట్టివేయబడ్డ చట్టాన్ని ఛాలెంజ్ చేయలేదు, మరలా రివ్యూ అడగలేదు. సరే, తర్వాత ఈ చట్టం తర్వాత అట్ the same time పంజాబ్లో కూడా 1980 నుండి ఒక వర్గీకరణ అమలవుతూ ఉంది. అది అక్కడ దాదాపుగా 32% ఎస్సీలు ఉన్నారు. వాళ్ళల్లో బాగా వెనకబడి ఉన్న వాళ్ళు వాల్మీకిలు, మజ్బీ సిక్కులు అనే రెండు ఎస్సీ కులాలు. వాళ్ళు వెనకబడి ఉన్నారు. వాళ్ళు ఎంతో కొంత ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడున్న పంజాబ్లో ఉన్న ప్రభుత్వం మజ్బీ సిక్కులు వాల్మీకిలు ఉన్న దగ్గర 50% అవకాశాలు వాళ్ళకి ఇవ్వండి అని ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. అది అమలు అవుతూ ఉండగా అది అక్కడ హైకోర్టులో ఆ కేసు రన్ అవుతూ ఉంది. 2004లో సుప్రీంకోర్టు ఈవీ చెన్నయ్య కేసులో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం రాష్ట్రాలకు ఎలాంటి వర్గీకరణ చేసే అధికారం లేదు అని చెప్పి పంజాబ్లో అమలవుతున్న చట్టాన్ని కూడా కొట్టేశారు. అప్పుడు పంజాబ్లో ఉన్న ప్రభుత్వము అక్కడున్న వాల్మీకిలు మజ్బీ సిక్కులు పంజాబ్ హైకోర్టుకు వెళ్ళారు. పంజాబ్ హైకోర్టులో ఆ జీవోని 2011లో ఇది ఈవీ చిన్నయ్య కేసులో జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు ఐదుగురు రాజ్యాంగ ధర్మాసనం న్యాయమూర్తులు వద్దని చెప్పింది కాబట్టి అమలు చేయమని చెప్పి పంజాబ్ హైకోర్టు కూడా 2011లో అక్కడ అమలు అవుతున్న ఈ వాల్మీకిలు మజ్బీ సిక్కుల గవర్నమెంట్ ఆర్డర్ని కొట్టేసింది. అప్పుడు 2011లో పంజాబ్ గవర్నమెంటు మరియు వాల్మీకిలు మజ్బీ సిక్కులు సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్ళారు. సుప్రీంకోర్టు అప్పీలు దాన్ని 2020లో జస్టిస్ అరుణ్ మిశ్రా బెంచ్ ఐదుగురు న్యాయమూర్తుల బెంచ్ విచారించి ఈ కేసులో రాష్ట్రాలకి వర్గీకరణ చేసే అధికారం ఉంది, ఆర్టికల్ 16(4) ప్రకారం ఎస్సీలు ఎస్టీలు బీసీలకు సంబంధించిన సామాజిక ఆర్థిక విద్యా ఉద్యోగ అవకాశాల్లో తగిన చర్యలు తీసుకునే అధికారం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్టికల్ 16(4) ఇస్తుంది కాబట్టి మేము ఈ తీర్పు రాష్ట్రాలకు అధికారం ఉందని తీర్పిస్తూ, అయితే 2004లో ఈవీ చెన్నయ్య కేసులో జస్టిస్ సంతోష్ హెగ్డే ఐదుగురు జస్టిస్ల ధర్మాసనం వర్గీకరణ చెల్లదు, రాష్ట్రాలకు అధికారం లేదని తీర్పించి ఇచ్చింది కాబట్టి దీన్ని ఏడుగురు జడ్జీల బెంచి విచారణ చేయాలి అని ఆ జడ్జిమెంట్లు 2020లో రాశారు. అప్పుడు జస్టిస్ ఎన్వి రమణ చీఫ్ జస్టిస్గా ఉన్న టైంలో ఎంఆర్పిఎస్ కూడా ఇంప్లీడ్ పిటిషన్ వేసింది, మమ్మల్ని కూడా విచారించండి, అలౌ చేయండి అని. అట్లా ఎంఆర్పిఎస్ సుప్రీంకోర్టులో పంజాబ్ కేసుకు సంబంధించిన దానిలో రివ్యూ పిటిషన్లో ఇంప్లీడ్ పిటిషన్ వేశారు తప్ప ఇప్పుడు అది వాస్తవం. ఈ కేసుని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఏడుగురు జస్టిస్లు ఫిబ్రవరి నెలలో విచారించారు. విచారించి తీర్పు రిజర్వ్ చేశారు. అయితే తీర్పు వచ్చాక కానీ ఇక్కడ ఎన్నికల తీర్పు రిజర్వ్ అయ్యాక వాద ప్రతివాదనలు అయ్యాక ఇక్కడ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి చంద్రబాబు నాయుడు గెలిచాడు. తీర్పు రాకముందే చంద్రబాబు నాయుడు జిల్లాల వారీ వర్గీకరణ చేస్తానని ప్రకటించాడు.
ఆ మేరకు తీర్పు అనుకూలంగా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ తీర్పు మేమే చేసామని అటు ఎంఆర్పిఎస్ నాయకత్వం, ఇటు టీడీపీ అధిష్టానం కూడా గాలిలో పేలపిండి కొట్టుకెళ్తుంటే కృష్ణార్పణం అన్నట్టు వీళ్ళకి సంబంధం లేదు. పంజాబ్ కేసు అది, వీళ్ళు కానీ వాళ్ళు కానీ అధికారంలో ఉన్నప్పుడు రివ్యూకి వెళ్ళలేదు. ఆ జడ్జిమెంట్ ఇచ్చిన దానికి వీళ్ళు తమ సొంత కేసుగా దీన్ని నా మీద ఆర్గ్యుమెంట్ చేసినట్టు ఎన్వి రమణతో ఒక ఫోటో దిగి, మోడీతో ఒక ఫోటో దిగి, చంద్రబాబు నాయుడుతో ఒక ఫోటో, అంటే సుప్రీంకోర్టు మీద భారత ప్రజలకి, ప్రపంచంలో ఉన్న ప్రజలకు కూడా అత్యున్నత న్యాయస్థాన ధర్మానం మీద జస్టిస్ ఎన్వి రమణ బ్రోకర్ పనిచేస్తున్నాడు అక్కడ ఢిల్లీలో ఉండి. మోడీ ప్రధానమంత్రిగా కాకుండా సుప్రీంకోర్టు జడ్జీలను లాబీయింగ్ చేసి రాజ్యాంగ వ్యతిరేక తీర్పులు తెస్తున్నాడు అనే ఒక దీన్ని నిజం చేసేందుకోసం ప్రయత్నిస్తున్నట్టుగా ఎంఆర్పిఎస్ వాళ్ళ పోకడలు, చంద్రబాబు నాయుడు మాటలు ఉన్నాయి. ఎందుకంటే కేసుకి వీళ్ళకి సంబంధం లేని దాన్ని ఎవడో పుట్టిన బిడ్డకి తండ్రి నేనని చెప్పుకునే నీచమైన దిగజారుడు రాజకీయాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ఈ కేసు మొత్తానికి సంబంధించిన అంశం. ఇప్పుడు సుప్రీంకోర్టు అసలు ఏం చెప్పింది? సుప్రీంకోర్టు కూడా ఇది ఒక మతి చెడిన ఇది జడ్జిమెంట్ అనరు దీన్ని. నేనైతే ఇది టిష్యూ పేపర్ జడ్జిమెంట్ అని చెప్తాను, అందుకు కూడా పనికిరాదు. ఈ కేసులో అప్పీల్ ఏంటి, రివ్యూ అడిగింది ఏంటి, వాళ్ళు అప్పీల్ ఎందుకు వెళ్ళారు, వర్గీకరణ చేసుకోవచ్చా లేదా మా రాష్ట్రంలో మేము ఎట్లా చేస్తామన్నాం, ఇది 50% అవకాశాలు వాళ్ళకి ఇచ్చాం, అది న్యాయబద్ధమైంది, రివ్యూ చేయండి అని వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ కేసు ఏంటి, ABCD, ఇది కులాలని 60 కులాలని 4 గ్రూపులుగా విభజించే చట్టం ఇది. ఈ రెండు వేరు వేరు అంశాలు, వేరు వేరు కేసులు. దీనికి జడ్జిమెంట్ ఇస్తూ అసలు ఈ రెండు ఎస్సీ వర్గాలకు సంబంధించని క్రీమీ లేయర్ని అప్లై చేసి ఇక్కడ రాష్ట్రాలకు అధికారం ఉందని ఇందిరా సహాని జడ్జిమెంట్ తీసుకొచ్చి దాని ప్రకారం రాష్ట్రాలకి క్రీమీ లేయరు చేయాలా ఎస్సీ ఎస్టీలు అని చెప్తుంది సుప్రీంకోర్టు. అసలు ఆ ఇందిరా సహాని జడ్జిమెంట్లోనే ఆ బెంచ్లో ఒకరైన జస్టిస్ పి జీవన్ రెడ్డి గారు ఇది కేవలం క్రీమీ లేయర్ అనేది ఇది బీసీలకు సంబంధించింది మాత్రమే, వెనకబడిన తరగతులలో షెడ్యూల్ ఆర్టికల్ 16(4లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు మరియు వెనకబడిన తరగతులు ఉన్నా ఇది కేవలం వెనకబడిన తరగతులకు మాత్రమే వర్తించే తీర్పు తప్ప ఆర్టికల్ 16(4లో ఉన్న ఎస్సీలు ఎస్టీలకు వర్తించదు అని చెప్పి ఆ జడ్జిమెంట్లోనే రాశాడు ఆయన. ఈ ఆర్టికల్ 16(4 అడ్డం పెట్టి అది ఎప్పుడు వచ్చింది? రాజ్యాంగ పుట్టుక నాటికి రాజ్యాంగంలో ఎస్సీలకి 1935 ఇండియన్ యాక్ట్ నుంచి రిజర్వేషన్లు వచ్చినాయి. మొదటి రెండు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నాటి నుండి రిజర్వేషన్లు ఉన్నాయి. మరి బీసీలకు ఎప్పుడు రిజర్వేషన్లు వచ్చినాయి? 1992లో మండల్ కమిషన్ వచ్చాక బీసీలకు వచ్చినాయి. ఇక్కడేమో 1935 నుండి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కేంద్రం గుర్తించి చేసిన రిజర్వేషన్లు, ఐడెంటిఫై చేసింది కేంద్రం. పంజాబ్లో ఈ కులాలు, హర్యానాలో ఈ కులాలు, రాజస్థాన్లో ఈ కులాలు, ఆంధ్రాలో ఈ కులాలు, చెన్నై తమిళనాడులో ఈ కులాలు అని భారతదేశంలో ఉన్న అప్పుడున్న రాష్ట్రాల్లో ఉన్న కులాలన్నింటినీ నోటిఫై చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి బీసీలను ఐడెంటిఫై చేసేది ఎవరు? వీళ్ళని గుర్తించింది ఎవరు? ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మండల కమిషన్ నాటికి బీసీలు 52% జనాభా ఉంటే ఏ విధంగా బీసీ కోటా కొట్టేయాలి, బీసీలకి 52% రిజర్వేషన్ ఇస్తే ఏ విధంగా మన అగ్ర కులాలు నష్టపోతాయనే దురుద్దేశంతో సుప్రీంకోర్టు చేత రిజర్వేషన్లు 50% మించకూడదని రూలింగ్ ఇప్పించి వాళ్ళని 27% పరిమితం చేసి 25% కోత విధించి బీసీ రిజర్వేషన్లలో క్రీమీ లేయర్ పేరుతో లాగేసి ఇప్పటికీ ఈ దేశంలో ఉన్న అగ్రకులాలు బీసీల 25% రిజర్వేషన్ని దోచుకు తినటం కోసం ఇంద్రసహాని జడ్జిమెంట్ వచ్చింది. ఇది చారిత్రక వాస్తవం, రాజ్యాంగ వాస్తవం. ఈ ఆర్టికల్ 16(4లో ఎస్సీలు ఎస్టీలు మరియు వెనకబడిన తరగతులు కలిసి ఉన్న ఎస్సీ ఎస్టీలకు 16(4 కంటే ముందున్నారు కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్లు డ్రాఫ్ట్ ఆర్టికల్ 292, ఇప్పుడు ప్రజెంట్ ఆర్టికల్ 335 ద్వారా ఈ రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి రాష్ట్రాలకు ఎలాంటి చర్యలు తీసుకునేది లేదు. ఇది కేవలం పార్లమెంటు మాత్రమే చేయాలా, ఇది ఆర్టికల్ 341, 342కి సంబంధించిన అంశం అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఆర్టికల్ 341 ప్రకారం కూడా ఏంటి, రాష్ట్రాల కులాలను ఐడెంటిఫై చేస్తాయి, పార్లమెంటు దాన్ని కలపటం కానీ తీసివేయటం కానీ చేస్తుంది తప్ప ABCD అని చేసే అధికారం కూడా పార్లమెంటుకి లేదు. తీసేయటం లేదా కలపటం వరకు. ఇంకో కొత్త వాదన సుప్రీంకోర్టు తీసుకొచ్చింది. అదేమంటే రాష్ట్రాలకి ఆర్టికల్ 162, 232, 254లో ఉమ్మడి లిస్టులో ఉమ్మడి అధికారాల్లో ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కూడా రాజ్యాంగంలో ఉంది కాబట్టి రాష్ట్రాలు అధికారం ప్రకారం క్లియర్గా వాళ్ళు ఎస్సీ ఎస్టీల విషయంలో చర్యలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. అయితే మా వాదన ఏంటంటే రాజ్యాంగమే చెప్తుంది. ఆర్టికల్ 162 కానీ, 73 కానీ, 254 కానీ, 232లో కానీ ఉమ్మడి అధికారాలు ఉన్నా ఎస్సీ ఎస్టీల వివాదం వచ్చినప్పుడు పార్లమెంటే అధికారాలే, కేంద్ర ప్రభుత్వ కార్యనిర్వహణ అధికారాన్ని మాత్రమే వివాదం వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించాలా, అంగీకరించాలా అని చెప్పి రాజ్యాంగం చెప్తా ఉంది. అదే ఆర్టికల్.
అలాగనే.
అంటే ఇది ఎట్లా చూసినా ఏ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు, సుప్రీంకోర్టుకి అధికారం లేదు.
హలో, ప్రెస్ మీట్లో ఉన్నా, 5 నిమిషాలు చేస్తాను.
సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఎంత దుర్మార్గం అయిందంటే, ఎంపెరికల్ డేటా తీయండి మీరు. ఎవడైతే ఈ దేశంలో ఇప్పటి వరకు మొదటి తరం రిజర్వేషన్లు ఎంజాయ్ చేశారో వాళ్ళ బిడ్డలకు కానీ వాళ్ళ వారసులకు కానీ రిజర్వేషన్ రాకుండా క్రీమీ లేయర్ పేరుతోటి పక్కన పెట్టండి అనే ఒక దుర్మార్గమైన జడ్జిమెంట్ ఇచ్చింది. ఎస్సీలు అస్పృశ్యులు కాబట్టి ఎస్సీల ప్రయాణం, ఎస్సీల గుర్తింపు అన్టచబుల్ అని, బీసీల గుర్తింపు ఇది ఆర్థికంగా వెనకబాటుతనంతో ఉన్నారని. ఈ రెండు వేరు వేరు అంశాలు. ఇక్కడ అస్పృశ్యతతో పాటు జాతీయ వెనకబాటుతనం ఉంది, ఇక్కడ అస్పృశ్యత లేదు, వెనకబాటుతనం ఉంది. ఈ వెనకబాటుతనం మూలం కాదు, వెనకబాటుతనంలో ఎస్సీ ఎస్టీలు బీసీలు ఒకటే. ప్రత్యేకంగా నా గుర్తింపు కారణం ఏంటంటే ఇది అస్పృశ్యత గుర్తింపు కలిగిన ఈ కులాలు. అందుకే భారతదేశంలో అక్కడక్కడక్కడక్కడ ఉన్న కులాలన్నింటినీ కూర్చి ఒక షెడ్యూల్లో పెట్టారు. ఈ షెడ్యూల్లో పెట్టి అక్కడి నుంచి మీకు ప్రారంభం చేయమన్నారు. భారతదేశంలో ఉన్న దాదాపు ఇప్పుడున్న 1286 కులాలు ఒక షెడ్యూల్లో పెట్టి అందరికీ రిజర్వేషన్ ఫలాలు, అవకాశాలు అక్కడిచ్చారు. అక్కడ ప్రారంభమైన జర్నీలో ఒక చోట మహర్లు ముందున్నారు, ఒక చోట మాలలు ముందున్నారు, ఒక చోట పరయాలు ముందున్నారు, ఒక చోట పులయాస్ ముందున్నారు, ఒక రాష్ట్రంలో చమార్లు ముందున్నారు, ఒక రాష్ట్రంలో మాంగులు ముందున్నారు, ఇంకో రాష్ట్రంలో దుసాదులు ముందున్నారు. ఇట్లా ముందున్నారు. ప్రయాణం అయితే అవకాశం అయితే ఒక దగ్గర ఒకరు ఇచ్చారు. ఆ క్రైటీరియాని, ఆ పోటీని అందుకోలేని కులాల్లో కొంతమంది వెనకపడ్డారు. దాన్ని సాకుగా చూపి మాలలు తిన్నారు, మహర్లు తిన్నారు, చమర్లు తిన్నారనే కుంటి సాగులు చెప్పే సుప్రీంకోర్టు ఈరోజు ఎంత నిస్సిగ్గైన జడ్జిమెంట్ అంటే ఇది 50 కుటుంబాల వాళ్ళు భారతదేశంలో ఉన్న సుప్రీంకోర్టు హైకోర్టుల్లో 80% చీఫ్ జస్టిసులుగా ఉన్నారు. ఒక్క బ్రాహ్మణ కులం, అది 50 కుటుంబాల వాళ్ళు. అంటే అక్కడ క్రీమీ లేయర్ లేదు. ఎక్కడన్నా కనీసం మనకి 35% మార్కులు రావాలి పాస్ కావడానికి. వాళ్ళు వాళ్ళే జస్టిస్లు పెట్టి ఏ పరీక్ష లేదు, ఏ ఇంటర్వ్యూ లేదు, ఏ ప్రయారిటీస్ లేవు.
వాడు మెరిట్ గురించి మాట్లాడతాడు, క్రీమీ లేయర్ గురించి మాట్లాడతాడు. ఈ సిస్టమ్ రాజ్యాంగాన్ని అవహేళన చేస్తారు. అందుకే ఈ దుర్మార్గులు ఉన్నారని, ఈ నీచ మనస్తత్వం ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారని ఎస్సీ ఎస్టీల అంశంలో స్థానిక రాజకీయ పార్టీలకి అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్తులో వదలలేదు. అది చర్చకు వచ్చినప్పుడు 16(4) చర్చకు వచ్చినప్పుడు 340, 341లు, 342లు డిబేట్కి వచ్చినప్పుడు క్లియర్గా చెప్పాడు, ఎస్సీ ఎస్టీల అంశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాలకి రాజకీయ పార్టీలకి అధికారం లేదు. పార్లమెంట్ అయినా రాష్ట్రపతి అయినా సుప్రీంకోర్టుకైనా సుప్రీం రాజ్యాంగమే. ఈ రాజ్యాంగం ఫైనల్గా చెప్పింది అది ఆచరించి దాన్ని అనుసరించి జడ్జిమెంట్లు ఇవ్వాల్సిందే. మీ ఎవరికి అధికారం లేదు ఈ రాజకీయ పార్టీలకి. వీళ్ళు దురుద్దేశంతో, కులాహంకారంతో, అగ్రకుల అహంకారంతో, మతోన్మాదంతో నా ప్రజలకు ఇచ్చిన రాజ్యాంగ హక్కులు, రక్షణలు, భద్రతలు నిర్వీర్యం చేస్తారు. కాబట్టి వీటిని మేము రాజ్యాంగంగానే కట్టడి చేస్తా ఉన్నాను. ఎస్సీ ఎస్టీలు వేరు, బీసీలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వేరు అని క్లియర్గా రాజ్యాంగ పరిషత్తులో చెప్పారు. ఈ ఆర్టికల్ 1935 తర్వాత 47 రాజ్యాంగ నిర్మాణం అప్పుడు మైనారిటీస్ కమిషన్, మరి ఈరోజు బీజేపీ ఆరాధ్య దేవుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ డ్రాఫ్ట్ కమిటీలో మైనారిటీస్ సబ్ కమిటీకి చైర్మన్గా ఉన్నాడు. ఆయన అప్పటికి ఉన్న మైనారిటీ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలు, ముస్లింలు, క్రిస్టియన్లు, ఆంగ్లో ఇండియన్లు, పార్సీలు, సిక్కులు, ఇండియన్ క్రిస్టియన్స్ ఉన్నారు. అయితే వాళ్ళందరినీ తీసివేసి పటేల్ ఆ రోజు రాజ్యాంగ ఫైనల్ డ్రాఫ్ట్లో ఇప్పుడున్న రాజ్యాంగంలో మైనారిటీ రిజర్వేషన్లు అనే పదం తొలగించి దాన్ని ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లుగా పొందుపరిచి అది క్లెయిమ్గా పెట్టారు. ఆర్టికల్ 335లో క్లెయిమ్ అంటే యజమానులు మేము. ఆర్టికల్ చెబుతుంది. ఈ ఆర్టికల్ ప్రకారం ఎస్సీ ఎస్టీలు సర్వీసులు పోస్టుల్లో, కేంద్ర రాష్ట్ర సర్వీసులు పోస్టుల్లో యాజమాన్యపు హక్కు, అది వాళ్ళ క్లెయిము, ఎవడి దయా దాక్షిణ్యం కాదు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కాదు. ఈ 22% మా క్లెయిమ్, అది రాజ్యాంగం చెప్తుంది. రాజ్యాంగం ఆదేశించింది, నా రాజ్యాంగం నిర్దేశించింది. అది మా హక్కు, భిక్ష కాదని అంబేద్కర్ ఆర్టికల్ 335 చెప్తుంది. దానికి కంకణబద్దులై ఉండాలని ఎప్పటికైనా సుప్రీంకోర్టు రాజ్యాంగ విలువలు కాపాడాలని, వ్యక్తిగతమైన తమకున్న మానసికంగా అంబేద్కర్ పట్ల, దళితుల పట్ల ఉన్న మానసికమైన వ్యతిరేకతని తీర్పుల్లో మీరు చెప్పొద్దని, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన సుప్రీంకోర్టు అనేక అంశాల్లో రాజ్యాంగ వ్యతిరేక తీర్పులు ఇచ్చింది. ఈ తీర్పు వాటన్నిటికంటే చెత్త తీర్పు అని మేము ప్రకటిస్తా ఉన్నాం. ఇకనైనా కళ్ళు తెరిచి రాజ్యాంగం చెప్పిన ఆదేశాలను ధిక్కరించకుండా, సుప్రీంకోర్టు తాము సుప్రీం అని భావించకుండా ఇట్లాంటి రాజ్యాంగ వ్యతిరేక తీర్పుల్ని రద్దు చేయాలని కోరుతూ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. మీకు జడ్జిమెంట్ ఏదైతే చెప్పిందో ముందు ఆ డేటా తీయండి. నీకు సంబంధం లేదు ఈ జడ్జిమెంట్లు, నువ్వు పైరవీకారుడివేమో, బ్రోకర్వేమో, రిటైర్డ్ జస్టిస్ ఎన్వి రామన్ అక్కడ పెట్టి బ్రోకరేజ్ పనులు చేయిస్తున్నావేమో మాకు తెలియదు. కానీ అట్లాంటిది ఏమైనా చేస్తే మానుకో దయచేసి. ఎప్పటికైనా మీరు ఈ అంశాన్ని ముట్టుకుంటే చరిత్రహీనులు అవుతారని హెచ్చరిస్తా ఉన్నా. రెండో అంశం, ముఖ్యంగా మాదిగలకు మేము చెప్పేది ఏంటంటే, నా అప్పీల్ ఏంటంటే, Mala creamy layer, Madiga creamy layer, Relli creamy layer, Paki creamy layer అని 4 గ్రూపుల ఏబిసిడీల క్రీమీ లేయర్ ఇక్కడ ఉండదు. క్రీమీ లేయర్ అంటే Madiga attender, Mala attender, Relli attender, Paki attender, Madiga Das attender, Maladas attender, ఆ కలెక్టర్లు, వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, అటెండర్ స్థాయి నుంచి 1,00,000 రూపాయల జీతం పైన ఉన్న వాళ్ళ కుటుంబాలన్నీ రిజర్వేషన్కు దూరం అవుతాయి, తీసి పక్కన పడేస్తారు. పాము తన పిల్లల్ని తానే కొరికి చంపినట్టు ఎంఆర్పిఎస్ చేసిన ఉద్యమం ఈరోజు ఆ ఉద్యమాన్ని పోషించిన 30 ఏళ్ళుగా చందాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి పోషించిన మాదిగ ఉద్యోగుల పిల్లల్ని కొరికి చంపే తీర్పుని ఈరోజు వాళ్ళు తెచ్చారు.
లేదనుకున్నా.
మాకు నష్టాలకి కష్టాలకి మేము అలవాటే.
చెప్పమ్మా.
ఇకనైనా మీరు ఆ దృష్టిని మాని మీ బిడ్డల భవిష్యత్తు కోసం మాదిగ ఉద్యోగులారా మీ మాదిగ లాయర్ల చేత జడ్జిమెంటు పూర్తి పాఠం ఒకసారి చదువుకోండి.
తెలీదబ్బా నాకు.
అట్లా అప్పుడే మీరు చంద్రబాబు నాయుడు ఫోటో మీద, ఎంఆర్పిఎస్ నాయకుల ఫోటోల మీద పాల బదులు పేడ నీళ్లతో మీరే, చెప్పులతో మీరే తిరిగి కొడతారు.
ఎవరు నాకు తెలియదు, ఏమని తెలియదు, నాకు గుర్తులేదమ్మా.
మీ బిడ్డల భవిష్యత్తు మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం.
ఏం సంగతి?
మీ బిడ్డల రిజర్వేషన్ల ఫలాలు నాశనం చేయొద్దు.
సరే సరే, నాకు అది తెలియదమ్మా.
మీ బిడ్డలకి నీ ఆస్తిలో హక్కు లేదేమో కానీ నీ బిడ్డలకి రిజర్వేషన్ వద్దనే హక్కు నీకు లేదు, ఏ ఎస్సీ కులానికి లేదు. ఎందుకంటే ఇది ఈ మాలైన కులంలో, మాది కులంలో పుట్టగానే ఆ పుట్టుకతో వచ్చే రిజర్వేషన్ ఇది. ఆస్తి వంశపారంపర్యంగా నీ స్వార్జితంగా హక్కుగా వస్తుందేమో కానీ ఇది ఆ కులంలో పుట్టిన వెంటనే, షెడ్యూల్ కాస్ట్లో షెడ్యూల్ ట్రైబ్లో పుట్టిన వెంటనే వచ్చే జన్మతః లభించే హక్కు ఇది. హోమోజేనియస్ హక్కు ఇది.
దీన్ని నాశనం చేసి భారతదేశంలో చరిత్రహీనులు కావద్దని ఎంఆర్పిఎస్ మేధావులు ఉద్యోగులకి నేను దండం పెట్టి చెప్తా ఉన్నా. నార్త్ ఇండియాలో ఈరోజు చమ్మర్ సమాజం మొత్తం ఆంధ్రప్రదేశ్ మాలల వెంట వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం వెంట నడుస్తూ ఉంది. ఒక యుద్ధం, అంతిమ యుద్ధం జరగబోతా ఉంది. ఆ యుద్ధంలో మీరు కూడా పాల్గొని మన అందరి భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్లని కాపాడుకుందామని చెప్తూ ఈ రాష్ట్రంలో కూడా త్వరలో అన్ని సంఘాలతో మాట్లాడి ఒక జేఏసీగా ఏర్పడి నిర్ణయం తీసుకొని లక్షలాది మందితోటి విజయవాడను ముంచెత్తుదాం. మీరే నాయకత్వం వహించండి. మాది ఉద్యోగులారా, విద్యార్థులారా, మేధావులారా, మీ నాయకత్వంలో రిజర్వేషన్లని కాపాడుకొని భవిష్యత్ తరాలకు అందించే దానిలో అవసరమైతే మేమన్నీ రద్దు చేసుకొని మాదిగల నాయకత్వంలోనే పనిచేస్తాం. మన బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఈ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొనాల్సిందిగా అంబేద్కర్ వాదుల తరపున, రాజ్యాంగవాదుల తరపున, ప్రజాస్వామిక వాదుల తరపున, మాల సంఘాల తరపున మాల మహాసభ మీకు విజ్ఞప్తి చేస్తూ ఉంది. జై భీమ్.